ఇప్పుడు జనసేనలో చాలామంది నేతలు జాయిన్ అవుతున్నారు కదండి. మనం నిన్న బాలినేని గారి గురించి కూడా చెప్పుకున్నాం, అలాగే సామినేని ఉదయభాను గారు, ఇంకా అనేక మంది పార్టీలో చేరడానికి చాలా ఆసక్తిగా ఉన్నారు. కొంతమందికి నో చెప్పాడు మన పవన్ కళ్యాణ్ గారు, కొంతమందికి ఓకే చెప్పాడు. రకరకాలుగా ఉన్నటువంటి తరుణంలో నాకు డౌట్ వచ్చింది. అంత సీనియర్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు దాదాపు 40 సంవత్సరాల పైబడిన అనుభవం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని విడిచిపెట్టి వీళ్ళందరూ జనసేనకి ఎందుకు వెళ్తున్నారు? ఏంటి జనసేనలో ఉన్నటువంటి చరిష్మా? జనసేన చూస్తే 21 సీట్లే కదా వచ్చాయి, అన్ని సీట్లకి వాళ్ళు పోటీ చేయలేదు కదా, అయినా కానీ వీళ్ళు జనసేనని ఎందుకు ఎంచుకున్నారు అనేది నాకు డౌట్ వచ్చి నేను దీని మీద విశ్లేషణ చేద్దాం అని కొంతమంది సీనియర్ జర్నలిస్ట్ని, సీనియర్ రాజకీయ విశ్లేషకుల్ని నేను కొన్ని కొన్ని విషయాలు అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇటీవల కాలంలోనటండి పవన్ కళ్యాణ్ గారి మీద అపారమైనటువంటి నమ్మకం పెరిగింది. యాజ్ ఎ డిప్యూటీ సీఎంగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు కావచ్చు, ఆయన యాటిట్యూడ్ కావచ్చు, సనాతన ధర్మం మీద ఆయన చేసినటువంటి ఫైట్ కావచ్చు, pavan india అని చెప్పేసి ఆయన భారతదేశంలోనే ఓ మంచి బ్రాండ్గా మారటం కావచ్చు, ఏది ఏమైనా ఇవన్నీ చూస్తుంటే చాలామంది పొలిటీషియన్స్కి మరి చేస్తే ఈ పవన్ లాంటి వాడి దగ్గరే పనిచేయాలి అనే కోరిక వాళ్ళు బలంగా కలిగిందట. అట్ the same time రాబో తరంలో ఆంధ్ర రాష్ట్ర దిశానిర్దేశాన్ని, రూపురేఖల్ని మార్చే ఏకైక నాయకుడు పవన్ కళ్యాణే అనే నమ్మకం వాళ్ళు చిక్కిందట. ఇక్కడ ఇంకో డౌట్ రావచ్చు, సరే పవన్ కళ్యాణ్తో నమ్మకం చిక్కింది, పవన్ కళ్యాణ్ వీళ్ళు నమ్మారు, మరి చంద్రబాబు నాయుడు బయట మనిషి ఏమి కాదు, పవన్ కళ్యాణ్కి మిత్రపక్షం, జనసేనకి మిత్రపక్షం టీడీపీ, మరి ఈ సమయంలో అతను రోల్ ఏంటి? వీళ్ళందరూ వచ్చి జనసేన మీద వచ్చి పడిపోతుంటే టీడీపీలో చాలా తక్కువ మంది వస్తూ ఉంటే, ఇప్పుడు ఒక 10 మంది వైసీపీని వీడాలి అనుకున్నప్పుడు 8 మంది జనసేనకి వెళ్తే ఇద్దరు టీడీపీకి వస్తున్న సమయంలో మరి చంద్రబాబు నాయుడు గారి రియాక్షన్ ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారు కూడా ఇతను సలహా తీసుకుంటున్నాడట.
ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. ఫలానా వ్యక్తి నా పార్టీకి వస్తా అంటున్నాడు, ఏం చేద్దాం గురువుగారు అని అతను అడుగుతున్నాడట. అతను కూడా ఓపెన్గా సలహా చెప్తా ఉన్నాడట. అందుకే ఇక్కడ రెండు జరుగుతున్నాయి. జాయిన్ కాబోయే వ్యక్తికి ఇతని మీద అపారమైన నమ్మకం ఉంటుంది ఒకటి. రెండు, అటువంటి వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారి దగ్గర ప్రస్తావించినప్పుడు ఆ నియోజకవర్గంలో పరిస్థితి ఏంటి ఒక్కసారి చూసుకో పవన్ కళ్యాణ్, అక్కడ వైసీపీ బలంగా ఉంది అంటే డెఫినెట్గా నీ క్యాండిడేట్ని ఎవరో ఒకరిని తీసుకుని పెట్టుకుని డెవలప్ చేయి, గ్యారంటీగా అక్కడ వైసీపీ తుడిచిపెట్టిపోతుంది. సో అక్కడ జనసేన పికప్ అవుతుంది. జనసేన పికప్ అయితే నాకు ఆనందమే, నా పార్టీ పికప్ అయిన ఆనందమే, మనం రెండు మిత్రపక్షాలు కాబట్టి అని చెప్పేసి అతను సలహా ఇస్తున్నాడు. దీంతో ఏమవుతుందంటే వీళ్ళిద్దరూ సంప్రదించుకుని ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసుకున్నారు. మీరు కనిపెట్టలేదు ఏదో, వీళ్ళు తీసుకున్న వాటిలో తెలుగుదేశం పార్టీ కరుడు కట్టిన శత్రువు అన్నట్టు అతను తీసుకునివ్వట్లేదు. కొంతమంది ఉన్నారు గోదావరి జిల్లాలో టీడీపీని వ్యతిరేకించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తీసుకోవట్లేదు. అలాగే జనసేనని వ్యతిరేకించిన ఉన్నారు, వాళ్ళు తీసుకోవట్లేదు. సో అది రెండో కోణం. మూడో కోణం ఏంటంటే జనసేన అనే పార్టీ సిద్ధాంతాలు యువతని బాగా ఆకట్టుకుంటున్నారు, చాలా బాగా ఆకట్టుకున్నాయి. వాళ్ళు ప్రజల్లోకి, ముఖ్యంగా జన సైనికులు ఉన్నటువంటి యూత్ సెక్టార్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజల్లోకి బాగా తీసుకెళ్ళిపోయారు. పవన్ కళ్యాణ్ గారంటే ఇది, అతని మనస్తత్వం ఇది, అతని యాటిట్యూడ్ ఇది, ఇలాగా బాగా తీసుకెళ్తే జనం అట్రాక్ట్ అవుతున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే 2029లో జనసేన ఒక పెద్ద పార్టీగా అవతరించిపోతూ ఉంది, అందులో అనుమానం లేదు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని చాలామంది janasena వైపు మొగ్గు చూపడానికి, ఒకప్పుడు చాలామంది ముద్ర వేశారు, జనసేన అంటే కాపు కమ్యూనిటీకి సంబంధించింది, కాపు కులానికి సంబంధించిన ముద్ర వేశారు. ప్రజారాజ్యానికి ఏ ముద్ర వేశారో జనసేనకి అదే ముద్ర వేశారు. కానీ ఇప్పుడు ఆ ముద్రలన్నీ పోయాయి. అన్ని కులాల వారు, అన్ని మతాల వారు పవన్ కళ్యాణ్ మెచ్చుకుంటున్నారు. అందరు నాయకులు కూడా జనసేనలో పనిచేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. సో అది ఆ ఒక్క కారణం వల్లే చాలామంది జనసేన వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నెలకు వచ్చేదానికి ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద పెద్ద నాయకులు 10 మంది సుమారు అతను అపాయింట్మెంట్ అడుగుతూ ఉన్నారు. కొంతమందికి ఇస్తున్నాడు, కొంతమందికి ఇవ్వట్లేదు. ఇప్పుడు దాకా ఇచ్చిన వాళ్ళు అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి కావచ్చు, సామినేని ఉదయభాను కావచ్చు, మంచి వ్యక్తులు వాళ్ళు. మరి ఇకపై కొంతమంది అడిగారు, అందులో అటు ఇటుగా ఉన్నారు. మరి అది ఏం చేస్తారన్నది మనం చూడాలి. Thank you.